హలో అందరికీ, welcome back to our channel Hpsquaretalks. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. ఇంక అందరికీ తెలిసిందే కదా, మా ఖుషి బర్త్డే వస్తుంది Feb 2. మా ఖుషికి బర్త్డే చేయాలా లేదా అని చెప్పేసి నేను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను. బర్త్డే సంగతి పక్కన పెట్టేసి ఫస్ట్ ఫోటోషూట్ చేపిద్దామని చెప్పేసి మా ఖుషికి ఫోటోషూట్ చేపిస్తున్నాను. రాజంపేటలో వచ్చేసి ఆర్ఎస్ రోడ్లో గణేష్ స్టూడియో ఎదురుగానే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి చాలా థీమ్సే ఉన్నాయి, 10+ థీమ్స్ ఉన్నాయి. ఇంకా కాస్ట్యూమ్స్ వాళ్ళే, ఇంకా ఫోటోగ్రఫీ కూడా వాళ్ళదే. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్లో ఉన్నాయి. అందుకోసమే మా ఖుషిని తీసుకొని ఇక్కడికి వచ్చాను. అసలు మనం చిన్నగా ఉన్నప్పుడు అసలు ఇవేమీ లేవు కదా. అసలు నా చిన్నప్పుడు ఫొటోస్ అయితే ఏ 2 3 ఉన్నాయి, అంతకు మించి లేవు. ఇప్పుడు వీళ్ళ జనరేషన్ వచ్చేసరికి ప్రతి ఒక్కటి ఉన్నాయి. Money ఈరోజు లేకుంటే రేపు వస్తుంది, కానీ వాళ్ళ ఏజ్ అండ్ వాళ్ళ హ్యాపీనెస్ తిరిగి తీసుకురాలేం కదా. ఏ ఏజ్లో చేపియాల్సింది ఆ ఏజ్లోనే చేపియాలి. ఇంకా మా Khushi foot prints and hand prints కూడా తీపిద్దాం అనుకున్నా. అప్పుడు 5000 చెప్పేసరికి నేను వద్దనుకున్నాను. ఇప్పుడు ఇది ఎలా అయినా చేపియాలని చేపిస్తున్నా. ముందు వచ్చేసి హెయిర్ ఉన్నప్పుడు చేపిద్దాం అనుకున్నా, బట్ అప్పుడు కూడా Money గురించి ఆలోచించాను. ఇప్పుడు వచ్చేసి చేపిచ్చేస్తున్నాను, ఏం కాదులే అని. అసలు ఇక్కడ థీమ్స్ అండ్ కాస్ట్యూమ్స్ అయితే భలే క్యూట్ గా ఉన్నాయి. మా ఖుషి మాత్రం ఒక రౌండ్ వేసేస్తుంది మొత్తం స్టూడియో మొత్తం. ఫస్ట్ వచ్చేసి ఎల్లో కలర్ కాస్ట్యూమ్ వేసాము. ఇందులో ఎంత క్యూట్గా ఉందో, కానీ మా ఖుషి ఫోటో స్టిల్ ఇప్పడానికి మేము ఎంత కష్టపడ్డామో. ఒక పక్క నేను, ఒక పక్క సుజాత అక్క ఎన్ని సాంగ్స్ చూపిస్తూ ఉన్నా, ఫోన్ చూపిస్తూ ఉన్నా కూడా ఏడుస్తూనే ఉంది. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కాస్ట్యూమ్ వేసాము. మా ఖుషికి గుర్రం ఉంది కదా, అది అలవాటు అయిపోయింది కాబట్టి ఇందులో భలే హ్యాండిల్ పట్టేసుకుంటుంది, ఏమనలేదు ఈ కాస్ట్యూమ్ లో మాత్రం. నెక్స్ట్ వచ్చేసి వైట్ కాస్ట్యూమ్ వేసాము. ఇందులో రాకెట్లో కూర్చోబెట్టాము. కింద దూదికి మా ఖుషి ఫ్రాక్కి కలిసిపోయింది. అసలు ఈ ఫోటో మాత్రం చాలా బాగా వచ్చింది. మీకు ఫొటోస్ కూడా నేను లాస్ట్లో డిస్ప్లే చేస్తాను, లాస్ట్ వరకు చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది లంగావోణి డ్రెస్ అనమాట. అసలు డ్రెస్సెస్ ఈజీగానే వేస్తున్నాం కానీ హెయిర్ బ్యాండ్స్ అస్సలు పెట్టించుకోవట్లేదు. హెయిర్ బ్యాండ్స్ ఉంటేనే కదా గుండు కవర్ అయిపోతుంది, అందుకోసం ఏడుస్తున్నా కూడా మేము హెయిర్ బ్యాండ్స్ పెట్టాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బీచ్ థీమ్ అనమాట. ఈ డ్రెస్ అయితే భలే సెట్ అయింది. అసలు ఇక్కడ మాత్రం అసలు ఫోటో స్టిల్ ఇవ్వడానికి అసలు ఎంత కష్టపడ్డామో, అసలు ఫోటో స్టిల్లే ఇవ్వడం లేదు. అంటే యుద్ధమే చేసాం అనుకున్నాం మేమైతే. మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు అసలు చేస్తూనే ఉన్నాము. అందులోనూ మా ఖుషికి కోల్డ్ అండ్ ఫీవర్ చేసింది కదా, అసలు అస్సలు సహకరించలేదు, ఏడుస్తూనే ఉండింది. అసలు ఒక్క ఫోటోలు కూడా నవ్వలేదు. బర్త్డే వచ్చేసింది కదా, ఇంకా మళ్ళీ పెద్దగా అయిపోతే ఏం తీపిలేమని చెప్పేసి బిన్నా తీపిచ్చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కేక్ తీసుకొని వచ్చాను. కేక్ స్మాష్ చేస్తూ ఉన్నప్పుడు ఫోటో తీస్తే బాగుంటుందని, బర్త్డే రోజు కేక్ స్మాష్ చేసే ఫోటో పెడితే బాగుంటుందని చెప్పేసి కేక్ స్మాష్ కూడా చేయించాను. ఇంకా థీమ్స్ చేసే కొద్దీ, ఇంకా చేంజ్ చేసే కొద్దీ ఇంకా మా ఖుషి అసలు సహకరించలేదు. ఇంకా అట్ లాస్ట్ ఇంకా మా ఖుషికి డ్రెస్ కూడా వేయించుకోలేదు. ఇంకా కేక్ స్మాష్ చేపిద్దాం ఇట్లే అనుకున్నాం. మీరు కూడా ఇలా ఫోటోషూట్ చేయించుకోవాలనుకుంటే రాజంపేటలో ఆర్ఎస్ రోడ్లో గణేష్ స్టూడియో ఎదురుగానే ఉంటుంది, వీరా లిటిల్ హార్ట్ స్టూడియో అని. మా డ్రెస్సెస్ పక్కన సందులో వెళ్తే వస్తుంది.